Lesson name Papa Palukulu. ఈ పాఠాన్ని రాసినటువంటి కవి ఆవంత్స సోమసుందర్. ఈ పాఠాన్ని గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించండి. ఈ పాఠానికి సంబంధించినటువంటి వర్క్ షీట్ ఈ వీడియోలో గమనిద్దాం. ఇక్కడ ధారాళంగా చదవడం, అర్థం చేసుకోవడం. కింది పదాల్ని వరుస క్రమంలో జతపరచండి. ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇచ్చారు, ఆర్డర్గా అరేంజ్ చేయాలి. మ్యాచ్ the following. జతపరిచిన వాటిని కలిపి కింద రాయండి. ఇక్కడ మ్యాచ్ చేసినటువంటి వాటిని ఇక్కడ కింద సెంటెన్స్ వైజ్గా రాయాలి. ఆకాశంలో చుక్కలు, ఏటి నీటిలో చేపలు, చెట్టు కొమ్మలో పిట్టలు, పాప నోటిలో మాటలు. కిలకిలమన్నాయి, గలగలలాడాయి, తలతలమన్నాయి, మిలమిలలాడాయి. ఇక్కడ ఈ ఇది గమనిస్తే, ఇక్కడ ఉన్నటువంటి పోయం గమనిస్తే మనం సులభంగా ఇవి రాయొచ్చు. కావాలంటే ఒక్కసారి చూద్దాం. ఆకాశంలో చుక్కలు, ఆకాశంలో ఎన్నో చుక్కలు మిలమిలలాడాయి. ఆకాశంలో చుక్కలు మిలమిలలాడాయి. Okay, with the help of this poem we will write easily. Second one, ఏటి నీటిలో చేపలు తలతలమన్నాయి. హియర్ చెట్టు కొమ్మలో పిట్టలు కిలకిలమన్నాయి. నెక్స్ట్, పాప నోటిలో మాటలు గలగలలాడాయి. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆకాశంలో చుక్కలు మిలమిలలాడాయి, ఏటి నీటిలో చేపలు తలతలమన్నాయి, చెట్టు కొమ్మలో పిట్టలు కిలకిలమన్నాయి, పాప నోటిలో మాటలు గలగలలాడాయి. నెక్స్ట్ వన్, కింది గేయాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. Read the poem and write the answers. ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. ఏనుగు ఎట్లా ఉంది? నల్లన. Elephant is black in colour. ఏనుగు కొమ్ములు తెల్లన. ఏనుగు కొమ్ములు ఎట్లా ఉన్నాయి? తెల్లన మీన్స్ వైట్ కలర్లో ఉన్నాయి ఏనుగు కొమ్ములు. ఏనుగు మీద రాముడు. ఏనుగు మీద ఎవరున్నారు? లార్డ్ శ్రీరామ. ఎంతో చక్కని దేవుడు. రాముడు ఎట్లాంటి వాడు అంటే చాలా గొప్ప దేవుడు, మంచి దేవుడు. క్వశ్చన్స్ చూద్దాం. గేయంలో దేని గురించి ఉన్నది? ఇక్కడ అండర్లైన్ చేశాను. రైట్, ఆ క్వశ్చన్ ఏంటి, అక్కడ ఏం రాయాలి ఆన్సర్ అనేటటువంటి కూడా. గేయంలో రాముడి గురించి ఉన్నది. ఏనుగు ఏ రంగులో ఉంది? రంగు మీన్స్ కలర్. ఏనుగు ఏ కలర్లో ఉంది? ఏనుగు నల్లని రంగులో ఉన్నది. యాక్చువల్లీ నలుపు అంటారు, సెంటెన్స్లో నల్లని అని రాయాలి.
ఏనుగు మీద ఎవరు ఉన్నారు? ఏనుగు మీద ఏ దేవుడు ఉన్నాడు ఈ గేయంలో? ఏనుగు మీద రాముడు ఉన్నాడు. ఏనుగు కొమ్ము ఏ రంగులో ఉన్నది? కొమ్ములు అడగలేదు, కొమ్ము అన్నారు. కాబట్టి ఏనుగు కొమ్ము తెలుపు రంగులో ఉన్నది, వైట్ ఇన్ కలర్. చక్కని దేవుడు ఎవరు? ఈ పోయంలో చెప్పినటువంటి చక్కని దేవుడు ఎవరు అంటే చక్కని దేవుడు రాముడు. స్వీయ రచన. కింది ప్రశ్నలకు మూడేసి వాక్యాలలో జవాబులు రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నకు త్రీ సెంటెన్స్లో ఆన్సర్ రాయాలి. మీకు ఏ పువ్వు అంటే ఇష్టం, ఎందుకు? Which one is favourite flower, why? నాకు మల్లె పువ్వు అంటే ఇష్టం. You can write any flower name. గులాబీ అని రాయొచ్చు, ఏదైనా రాయొచ్చు. నేను మాత్రం ఇక్కడ మల్లె పువ్వు అని రాస్తున్నాను. మల్లె పువ్వు means jasmine. I like jasmine flower. మల్లె పువ్వుల సువాసన చాలా బాగుంటుంది. Jasmine fragrance is very good. మల్లెపూలు తెల్లగా ఉంటాయి. Jasmines are white in colour. ఆడవాళ్ళందరికీ మల్లెపూలు అంటే ఇష్టం. లేడీస్ అందరికీ కూడా మల్లెపూలు చాలా ఫేవరెట్ ఫ్లవర్స్. మల్లెపూల సువాసన అందరికీ నచ్చుతుంది. All will like jasmine fragrance. మంచి తలంపులు అంటే ఏమిటి? మంచి తలంపులు అంటే మంచి ఆలోచనలు. తలంపులు, ఆలోచనలు బోత్ are synonyms. ఆలోచన అంటే ఐడియా ఆర్ థాట్స్. మంచి తలంపులు అంటే మంచి ఆలోచనలు అని అర్థం. ఇతరుల మేలు కోరాలి, తగినంత సహాయం చేయాలి. ఇతరులకు మనం హెల్ప్ చేయాలి, దాంతోపాటు వాళ్ళు బాగా ఉండాలని అనుకోవాలి. స్వార్థాన్ని విడిచి, స్వార్థము అంటే selfishness. We should remove our selfishness and నిస్వార్థంగా ఉండాలి. సెల్ఫిష్నెస్ లేకుండా మనం ఉండాలి. నెక్స్ట్ బిట్, కింది ప్రశ్నలకు ఆరు వాక్యాలలో జవాబు రాయండి. సిక్స్ సెంటెన్స్లో మనం ఆన్సర్ రాయాలి. విద్యార్థులుగా మీరు అలవర్చుకోవలసిన మంచి గుణాలు ఏవి? వీటిని ఎందుకు అలవర్చుకోవాలి? యాజ్ ఏ స్టూడెంట్గా నువ్వు ఎలాంటి క్వాలిటీస్ ఫాలో కావాలి? వై? ఫస్ట్ వన్, బాగా చదువుకోవాలి. We should study well. క్రమశిక్షణతో ఉండాలి, డిసిప్లైన్డ్గా ఉండాలి. పెద్దలను, గురువులను గౌరవించాలి. Elders and teacher, we should respect to our elders and teachers. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, గుడ్ యూజ్ ఆఫ్ టైం. స్నేహితులకు మీన్స్ ఫ్రెండ్స్, ఇతరులకు అదర్స్ సహాయం చేయాలి. We should help to our friends and others. ఇలాంటి ఇలాంటి మంచి గుణాలు అలవరుచుకుంటే, like this good qualities you can follow, భవిష్యత్తు అంతా బంగారు బాటలో ఉంటుంది. నీ ఫ్యూచర్ అంతా కూడా చాలా బాగుంటుంది. అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. మన టార్గెట్ ఏదైతే ఉందో, గోల్ ఏదైతే ఉందో, అంబిషన్ ఏదైతే ఉందో, definitely we should reach our goal, ambition. కింది గేయాన్ని పొడిగించండి. ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇచ్చారు కదా, ఈ వర్డ్స్ హెల్ప్ తోటి ఈ గేయాన్ని కంప్లీట్ చేయాలి. పిట్టలు పిట్టలు పిట్టలు, చిట్టి పొట్టి చిన్నారి పిట్టలు, అమ్మ ఒడిలో ఒదిగిన పిట్టలు, ఆకాశమే హద్దుగా ఎగిరే పిట్టలు. పిట్టలు మీన్స్ బర్డ్స్. పదజాలం. కింది వాక్యాలు చదవండి. Read the sentences. ఒకే అర్థం వచ్చే పదాలను గుర్తించి కింది ఖాళీల్లో రాయండి. సినోనిమ్స్, సేమ్ మీనింగ్ వచ్చేటటువంటి వర్డ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈ బాక్స్లో రాయాలి. నేను ఆల్రెడీ రాశాను, ఒకసారి చూద్దాం. ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. Stars are glowing on the sky. ఆ చుక్కలను లెక్కించడం ఎవరి తరం కాదు. It is not possible to count the stars. ఆ తారల మెరుపులు ఎంతో అందంగా ఉన్నాయి. ఆ నక్షత్రాలు, తారలు, వీటి యొక్క గ్లో అనేటటువంటిది చాలా బ్యూటిఫుల్గా ఉంది. నక్షత్రాలు, తారలు, చుక్కలు, these are the synonyms in the sentence. Ramayya అందరూ మంచిగా ఉండాలి అనుకుంటాడు, అందరికీ మేలు చేస్తాడు, అందరి హితం కోరేవాడు కాబట్టే గొప్పవాడు. మంచి, మేలు, హితం means good. These are the synonyms. మంచి, మేలు, హితం. థర్డ్ సెంటెన్స్, ఆకాశంలో సూర్యుడు ఉన్నాడు, నింగిలో పక్షులు ఎగురుతున్నాయి, గగనంలో విమానం సాగుతున్నది. ఆకాశం, ఆకాశంలో సూర్యుడు ఉన్నాడు. Sun is on the sky. నింగిలో పక్షులు ఎగురుతున్నాయి. Birds are flying on the sky. గగనంలో అంటే ఆకాశంలో, స్కైలో విమానం సాగుతుంది. Aeroplane is going. ఆకాశం, నింగి, గగనం, these are the synonyms. ఇక్కడ మల్లెపూలు గుమగుమలాడాయి అని తెలుసుకున్నారు కదా. కింది పదాలతో వాక్యాలు రాయండి. ఇక్కడ ఒక కంప్లీట్ సెంటెన్స్ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చినటువంటి వర్డ్స్తో కూడా మనం సెంటెన్స్ మేక్ చేయాలి. కిలకిల, పాప కిలకిలా నవ్వింది. కలకల, మంచి మనసులో మంచి తలంపులు కలకలమంటాయి. తలతల, కొలనులోని ఆర్ మడుగులోని ఆర్ నదిలోని చేపలు తలతలమన్నాయి. మిలమిల, నక్షత్రాలు మిలమిల మెరిశాయి.
గలగల, నదిలో నీరు గలగల పారింది. ఇక్కడ గలగల మీన్స్ ఫ్లో. పాప నోటిలో మాటలు గలగలమన్నాయి, లైక్ this. ఇక్కడ నదిలో కూడా నీళ్లు ఫ్లోగా వెళ్తున్నాయి అని అర్థం. భాషను గురించి తెలుసుకుందాం. కింది పదాల్ని చదవండి, గీత గీసిన అక్షరాల్ని స్పష్టంగా పలకండి. ముందుగా ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దాం. క ఖ గ ఘ చ ఛ జ ఝ ట ఠ డ ఢ త థ ద ధ ప ఫ బ భ. ఇక్కడ వర్డ్స్ చదువుదాం. కలం, శంఖం, క ఖ. గంట, ఘంటం, గ ఘ. చలం, పింఛం, చ ఛ. జలం, ఝషం, జ ఝ. కటకం, కంఠం, ట ఠ. డమరు, ఢంక, డ ఢ. తబల, కథ, త థ. దయ, ధర, ద ధ. పలక, ఫలం, ప ఫ. ఇది దీన్ని ఈ లెటర్ని ఫ అని పలకాలి, అంతేకాని ఫ అని పలకొద్దు. బండ, భజన, బ భ. ముందు పేజీలోని పదాలలో గీత గీసిన అక్షరాలను ఇక్కడ అండర్లైన్ చేసినటువంటి లెటర్స్ని పలకడంలో తేడాను చెప్పండి. ప్రొనౌన్స్ చేయడంలో డిఫరెన్సెస్ ఏంటో చెప్పండి. క గ చ జ ట డ త ద ప బ వంటి అక్షరాలను తేలిగ్గా పలుకుతున్నాం. తేలిగ్గా మీన్స్ సింపుల్గా ఈ లెటర్స్ని పలుకుతున్నాం. ఇట్లా తేలిగ్గా పలికే అక్షరాల్ని, సింపుల్గా పలికేటటువంటి లెటర్స్ని అల్ప ప్రాణాక్షరాలు అంటారు. We call these letters as a అల్ప ప్రాణ లెటర్స్. ఖ ఘ ఛ ఝ ఠ ఢ థ ధ ప భ వంటి అక్షరాలను ఒత్తి పలుకుతున్నాం, స్ట్రెస్ చేసి పలుకుతున్నాం. We pronounce these letters like simply. These letters stress. ఇట్లా పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటారు. సింపుల్గా పలికే అక్షరాల్ని అల్ప ప్రాణాక్షరాలు, స్ట్రెస్ చేసి పలికే అక్షరాల్ని మహాప్రాణాక్షరాలు అంటారు. ఈ డెఫినేషన్ సింపుల్గా తెలియాలి, ఈ లెటర్స్ని ఈజీగా ఐడెంటిఫై చేయాలంటే ఈ బాక్స్ కాస్త గమనించండి. మనం ఫస్ట్ కా నుంచి మా వరకు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? కా టు మా. We should write కా టు మా. ఈచ్ రోలో ఫైవ్ లెటర్స్. క ఖ గ ఘ ఇన్య చ ఛ జ ఝ ఇని ఠ ఠ డ ఢ అణ త త the the న ప ఫ బ భ మ. ఇట్లాగా ఫైవ్ మా కా నుంచి మా వరకు లెటర్స్ రాసుకోవాలి. Once observe one two three four five. ఇక్కడ నంబర్స్ ఇచ్చారు ఒక్కొక్క రోకి one two three four five. ఇక్కడ ఫస్ట్ రో కచ్చట తప్ప అండ్ థర్డ్ రో గజడ దబ. If you want once observe, cross check. క చ ట, త, ప, త, ప. అలాగే గ, జ, డ, ద, బ. We should easily identify like this. కచట తప, గజడ దబ. Which rows one and three we call Alpa Prana letters. Okay, next one, this is odd numbers one, three. Okay, remember ka, cha, tha, tha, pha, gha, jha, dha, dha, bha. These are two and four. Even numbers two and four we called Mahaprana. one, three Alpa Prana, two, four Mahaprana. And fifth row, here fifth row details levu. I am giving fifth row also additional information. Inya, ini, ana, na, ma. These are we called anunasikalu. Nasika means no. With the help of our nose, we pronounce these letters. Once see without helping nose how this pronunciation will come. Inya, ini, ana, na, ma. Okay. With closing nose also we pronounce this letter clearly. Kha, kha, ga, gha, cha, cha, ja, jha. Once observe practically. Inya, ini, ana, na, ma. These letters we pronounce with nose. That's why we call anunasikalu. With the help of nose, we pronounce these letters. And next and last bit. ఒకటవ పాఠం ఫస్ట్ లెసన్, రెండవ పాఠం చదవండి. Read first lesson and second lesson. మహాప్రాణాక్షరాలు ఉన్న పదాలు గుర్తించి రాయండి. ఆ లెసన్స్లో ఉన్నటువంటి మహాప్రాణ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ లెసన్ ఇక్కడ రాయాలి, సెకండ్ లెసన్ ఇక్కడ రాయాలి. I identified and I written here. Once observe. ఆస్థాన కవి ఇక్కడ థా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ధ, గాంధీజీ, దాశరథి, పాఠ్యభాగం, అగ్నిధార, ధైర్యం, సాధనాలు. సెకండ్ లెసన్ వర్డ్స్ వృథా, వ్యర్థం, సభ, మూర్ఖులు, ముఖ్యమైన, నిర్భయం, వీధి, ప్రభు, అభినందించు. వన్ అండ్ త్రీ అల్పప్రాణ, టూ అండ్ ఫోర్ మహాప్రాణ, ఫిఫ్త్ రో అనునాసికాలు. This is third lesson worksheet. Thank you all.